ప్రక అనేది మామూలుగా ఉపయోగపడుతుంది అని ఈ కవిత బేరడి एक अच्छा, एक अच्छा एक अच्छा, I love you. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir. T Kama V Manohar. Okay sir. Sir okay. Yammani. एक अच्छा एक अच्छा निश्चय हो चुके faculty. వాళ్ళ విజ్ఞానాన్ని అంతా కూడా మీకు దారపోసి మిమ్మల్ని ఉత్తమ అభ్యర్థులుగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తా ఉన్నారు ఇక్బాల్ గారు అట్లాగే అయ్యూబ్ గారు అయితే నిరంతరము దీన్ని పర్యవేక్షణ చేస్తూ వాళ్ళ సొంత కార్యక్రమాల కంటే ఇదే వాళ్ళకి ఎక్కువగా భావించి పనిచేస్తా ఉన్నారు ఎన్డిఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తొలి రోజే తొలి సంతకంగానే మెగా డిఎస్సి పైన పదహారు వేల పైచిలకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ఫైల్ పైన సంతకం పెట్టారు అందులో రాయదుర్గానికి తగిన వాటా ఉండాలి రావాలి అనే ఉద్దేశంతో గడిచిన రెండున్నర నెలలుగా ఇక్కడే దాదాపు రెండు వందల పది మందికి బిఎస్సి కోచింగ్ ఇప్పిస్తూ ఉన్నాం అంటే ఇక్కడ నిష్ణాతులైన శిక్షకులను రాష్ట్రంలోని సుదూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఆయా పాఠ్యాంశాల్లో తగిన మెలకువలను రాయదుర్గం పిల్లలకు నేర్పిస్తూ ఉన్నాం ఇది పూర్తిగా ఉచితంగా నిర్వహిస్తున్నప్పటికీ ప్రమాణాలు ఎక్కడా తగ్గకోకుండా మధ్యాహ్నం వాళ్ళకు తగిన భోజన వసతి కల్పించడంతో పాటు ఇక్కడ శ్రద్ధగా పాఠాలు వినడానికి అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అందువల్లనే మారుమూలన ఉండే రాయదుర్గంలో ఉపాధ్యాయ పోస్టుల కోసం పోటీ పడే రెండు వందల పది మంది టెట్టుకు ఇక్కడ శిక్షణ తీసుకుంటే అందులో రెండు వందల ఎనిమిది మంది ఉత్తీర్ణులు అయ్యారంటే బహుశా ఎక్కడా కూడా ఇంత భారీ స్థాయిలో ఉత్తీర్ణత శాతం ఉండి ఉండదు అది రాయదుర్గం కోచింగ్ సెంటర్కే దక్కుతుందని నేను అభిప్రాయపడతా ఉన్నా ప్రకటిస్తా ఉన్నా కూడా నా ఆశ నా లక్ష్యం ఒక్కటే రాయదుర్గం నుంచి ఎక్కువ మంది టీచర్లు కావాలని సమాజాభివృద్ధిలో వీళ్ళు కీలకంగా మారాలని ఈ ప్రాంత అభివృద్ధికి తగిన సహాయ సహకారాలు అందించాలన్నదే నా లక్ష్యం నా లక్ష్య సాధనలో భాగంగా వీళ్ళందరూ చాలా నిష్ఠతో ఇక్కడ అధ్యయనం చేస్తూ ఉన్నారు శిక్షణ తీసుకుంటా ఉన్నారు శ్రద్ధగా చదువుతా ఉన్నారు ఎక్కువ మంది ఉపాధ్యాయ పోస్టులను తప్పకుండా సాధిస్తారని నేను నమ్ముతా ఉన్నా అందరికీ ఆల్ ద బెస్ట్ चुप्त उन्